మీటర్స్ వెళ్ళంగానే బండి అయితే బంద్ అయిపోయింది. అబ్బాయి ఏం ఫైర్ అండ్ హెల్త్ అన్ని సోదులు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, చేయొద్దు కదా, వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు కదా అని లేనిపోని.
తెలుగు ఆటో ట్రావెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello auto lovers, welcome back my channel Telugu auto traveller. సంక్రాంతి పండుగ అయితే చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నేను కూడా ఎంజాయ్ చేసిన మా ఊరికి వెళ్ళి. అయితే ఊరి నుంచి అలా వచ్చినో లేదో నేను దగ్గర దగ్గర ఒక వన్ వన్ వీక్ అయితే పోయినా అనమాట. అయితే ఇటు వచ్చి పోటర్ అయితే తీసిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసిన ఒక ఆర్డర్ అయితే వచ్చింది నాకు. ఆర్డరు నేను యాక్సెప్ట్ చేసిన. నా దరిద్రం ఏంటో కానీ తెలియదు కానీ ఇట్లా యాక్సెప్ట్ చేసిన నేను బండి మూవ్ చేసిన ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళంగానే బండి అయితే బంద్ అయిపోయింది. బంద్ అయిందే ఇంజన్ ఖరాబ్ అయిందని కాదు, దానిలో డీజిల్ లేక. ఇక నా రాతలో అట్లా ఉన్నది, మరి ఏం చేయాలో తెలియక కస్టమర్కి ఫోన్ చేసిన. అంటే ఎవరైతే బుక్ చేసిన ఆయనకి ఫోన్ చేసి అన్న ఇట్లా అయిందంటే, బాబాయ్ ఏం ఫైర్ అండ్ హెంతే, మీరు అన్ని సోదులు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు యాక్సెప్ట్ చేయాలి, చేయొద్దు కదా, వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు కదా అని లేనిపోని మాటలు ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మనకు పోర్టర్లో అది కస్టమర్ బుక్ చేసిన ఎంత డిస్టెన్స్లో ఉన్నాడో దీనిలో ఎటువంటి అయితే చూపెట్టదు. నేను దగ్గరలో ఉన్నాడనే దాన్ని యాక్సెప్ట్ చేసిన. నన్ను యాక్సెప్ట్ చేసినాక చూసిన ఫైవ్ పాయింట్ సెవెన్ కేఎమ్స్ అయితే దూరంలో డిస్టెన్స్ అయితే ఉన్నా. సరే చేసేదేం లేక ఫస్ట్ డ్రాప్ కదా, ఇన్ని రోజుల నుంచి చాలా గ్యాప్ ఇచ్చినాం, పోదామని అనుకుంటే బండిలో డీజిల్ లేదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి అట్లా వస్తున్నాయి పోతున్నాయి. మొత్తానికి అయితే ఆగన్నా ఇట్లా వన్ సారీ కస్టమర్కి ఆగన్నా వస్తా నేను. అయితే వాడు బాగా ఫైర్ అయ్యి డైరెక్ట్ కస్టమర్ కేర్కే నా కాల్ కట్ చేసి కస్టమర్ కేర్కి ఫోన్ చేసి కస్టమర్ కేర్ నుంచి మళ్ళీ నాకు ఫోన్ వచ్చి ఇట్లా రీజన్ చెప్తే మళ్ళీ వెళ్తారంటే వెళ్తానని చెప్పి మొత్తానికి మేనేజ్ చేసిన. ఒక టెన్ మినిట్స్ టైం పెట్టిండు, టెన్ మినిట్స్ ఉండే బండి రఫ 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 అని కొట్టుకుంటా ఆడికి పోయినా. పోతే ఏం లేదు, ఒక స్టాండ్స్ రెండు స్టాండ్స్లో వేసిండు అండ్ ఒక సీడీ అది తీసుకుపోయి ఎక్కడ మన కృష్ణానగర్ నుంచి నేను పుప్పలగడ్డ, ఇది పుప్పలగడ్డ మీకు ఐడియా ఉంటుంది కావచ్చు, మణికొండ దగ్గర ఉంటుంది, ఆడికైతే తీసుకుపోయినా. దానికి నాకు కాస్ట్ ఎంత పడ్డా అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ అయిందనమాట. పోర్టర్ అయినా సెవెంటీ రూపీస్ కట్ చేసుకుని నాకు త్రీ థర్టీ రూపీస్ అయితే నాకు వచ్చింది అందులో. ఇలా డే మొత్తం నాకు ఏంటంటే అదొకటి ఫైవ్ పాయింట్ సెవెన్ కేఎమ్స్ ఖాళీ పికపింగ్ అంటే, మళ్ళీ నేను ఇంకో డ్రాప్ యాక్సెప్ట్ చేస్తే అది six point one K M పికపింగే ఖాళీ. మళ్ళీ ఏమైనా నా భయం ఏంటంటే ఇప్పుడు దాన్ని నేను యాక్సెప్ట్ క్యాన్సిల్ చేస్తే ఆర్డర్ని మళ్ళీ నాకు సస్పెండ్లో పడతాను, నా భయం నాకున్నది.
ఇట్లయితే అయింది. ఏదో ఇలా చేసి మళ్ళీ ఇక ఎందుకులే, మన దాంట్లో డీజిల్ లేకున్నా కానీ మళ్ళీ పోపించుకొని అట్లా చేసిన. టుడే ఎర్నింగ్ వచ్చేసరికి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఎర్న్ చేసిన ఇవాళ. మార్నింగ్ నైన్ థర్టీకి తీసిన బండి, ఇప్పుడు ఫోర్ అవుతుంది. ఇంకా నడుపుతా ఒక త్రీ, ఇంకా ఒక టూ అవర్స్ నడిపి రూమ్కి అయితే వెళ్ళిపోతా. సో thank you. మన వీడియో చూసినట్టయితే, మన వీడియో మీకు నచ్చినట్లయితే please share and like and subscribe అయితే చేసుకోండి. ఓకేనా?